హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త అయితే వచ్చిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే వెంటనే విడుదల చేస్తున్నానని చెప్పి గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో హామీ ప్రకారంగా మనకి ఇప్పుడు దాకా ఆరో తారీఖు వచ్చినా సరే డబ్బులు రాలేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే దీని గురించి అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందని. అసలు మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఏ రోజున డబ్బులు రాబోతున్నాయి, అలాగే ఎంతమందికి ఈసారి డబ్బులు జమ అవుతున్నాయి, దాని గురించి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం అండి. సో మీరు కనుక ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుందో మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగానే ఆసరా చేయూత పథకం వెంటనే ప్రారంభిస్తామని గతంలో ఎలక్షన్ అయిపోయిన వెంటనే చెప్పారండి. ఆ అయిపోయిన తర్వాత దాదాపు సంవత్సరం అయినా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు కేసీఆర్ గారు వచ్చేసి ఏదైతే ప్రారంభించారో ఆసరా పెన్షన్ అవి మాత్రమే ఇప్పుడు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి సంవత్సరం అయినా అవే డబ్బులు అయితే ఇచ్చిందండి. సో ఈసారైనా ఇస్తారేమో అని ఆశతో ఎదురు చూసిన వారికి అయితే మరోసారి నిరాశ కనిపించేట్టు అయితే ఉందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తాం చేస్తామని చాలా పండగలు అయితే వెళ్ళిపోయినాయి. ఈసారి వచ్చేసి మనకైతే సంక్రాంతి ముందే అని చెప్పారు కదా. సో సంక్రాంతి ముందు వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రావాలండి రెండో తారీఖున. ఇప్పుడు ఆరో తారీఖున రాలేదని చాలామంది బాధపడుతున్నారు కదా. మీరైతే బాధపడాల్సిన అవసరం అయితే లేదంటే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే ఆసరా పెన్షన్తో పాటు పని మనకి వేరే పథకాలు అయితే ఉన్నాయి కదా, అవి అయితే మనకైతే అమలైతే చేస్తున్నారండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ముందుగా హామీ ఇచ్చినట్టు మన తెలంగాణలో ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి వికలాంగులకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకేమో ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో హామీ ఇచ్చారు కదా. హామీ ప్రకారంగా మొదటిసారిగా అయితే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. ఈరోజు మనకి సాయంత్రం లేదా రేపు మార్నింగ్ నుంచి మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వెంటనే మీరైతే ఈ రోజైనా రేపైనా మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది వచ్చి ఉంటాయండి. ఒక్కసారి మీరైతే చెక్ చేసుకున్న తర్వాత డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఎంతవరకు అయితే వచ్చిందో మీరైతే తప్పనిసరిగా కామెంట్ చేసి మీరైతే చెప్ప చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ తోటి ఆసరా పెన్షన్దారులు కూడా మన వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా పెన్షన్ వచ్చిందా లేదా అనేది మీరైతే తెలుసుకోవచ్చండి. మీరైతే కామెంట్ అయితే చేసి మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.